మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి ఆధ్వర్యంలో vemulawada ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మంత్రి శ్రీధర్ బాబు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరిన్ని సేవలను అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, నాయకులు భీమరాజు కనకరాజు, అరుణ్ తేజాచారి, అంబటి చందు, రాము గౌడ్, శ్రీనాథ్, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు vemulawada ప్రభుత్వ హాస్పిటల్లో రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉండే పేషెంట్లకు పండ్ల పంపిణీ చేసి మరియు బ్రెడ్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ సీనన్న ఆదేశాల మేరకు మేము ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. మరియు ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండి మంత్రి పదవిలో ఉండి మరిన్ని ప్రజలకు సేవ చేయాలని మా పార్టీ ఆదేశాల మేరకే మన ఈ ప్రాంతం అభివృద్ధి కూడా చేయాలని మా మంత్రివారిలో మరి ఆయురారోగ్య సుఖ సంతోషాలతో ఉండాలని మన రాజరాజేశ్వర స్వామిని ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాము. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరున మా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీధర్.
vemulawada పట్టణంలో పెద్దలు రాష్ట్ర IT శాఖ మహత్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ పెద్దలు are Srinivas గారి ఆధ్వర్యంలో ఇక్కడ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లు వారి పేరు మీద ఇవ్వడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే పెద్దలు శ్రీధర్ బాబు గారు IT శాఖ మంత్రిగా ఉండి ఇంతకుముందు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఎన్నో విధాల సహాయ సహకారాలు చేయడం జరిగింది. అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని ఉండి ఇంకా ఉన్నత పదవులు ఎదిగి ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని కోరుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుచు.